KANYA RASI. KANYA RASI వారి రాశి ఫలాలు గోచార రీత్యా ఎలా ఉండబోతున్నాయి ఈ సంవత్సరం అని తీసుకున్నట్లయితే ముందుగా వారి యొక్క ఆదాయాలు, రాజపూజ్య అవమానాలు కూడా మనం ఇక్కడ తెలుసుకోవాలి. ఆదాయం ఐదు, వ్యయం ఐదు, రాజపూజ్యం ఐదు, అవమానం రెండు. అంటే ఆదాయ వ్యయాలు సమానంగానే ఉన్నాయి కనుక ఆదాయాన్ని పెంచుకునే విధంగా కొంత దాన ధర్మాలు లాంటివి చేసుకుంటూ పుణ్యబలాన్ని పెంచుకుంటూ ముందుకు వెళ్ళేట్టుగా అయితే అనుకూలంగా ఉంటుంది. అలాగే రాజపూజ్యం కన్నా అవమానం కొంత తక్కువగా ఉంది కాబట్టి ఆ యొక్క పుణ్యం రూపంలో ఈ యొక్క రాజపూజ్యం అనేది ఖర్చు కాకుండా ఉండడానికి ఇతరులలో దైవాన్ని దర్శించుకుంటూ ముందుకు వెళ్ళినట్లయితే తప్పనిసరిగా ఆర్థికంగా, ఆరోగ్యపరంగా అన్ని విధాలుగా కూడా వీళ్ళకి అనుకూలంగా ఉంటుంది. కాబట్టి చిన్న చిన్న దాన ధర్మాలతోనూ అలాగే ఇతరులలో దైవాన్ని దర్శించడంతోనూ ఈ రకమైన చిన్నపాటి సమస్యల్ని అధిగమించవచ్చు అన్న విషయాన్ని మనం ఇక్కడ అర్థం చేసుకోవాలి. ఇక గురుడు ఈ సంవత్సరం ఈ రాశి వారికి సంవత్సరం ప్రారంభం నుంచి మే ఒకటి దాకా అష్టమ స్థానంలో ఉండడం జరుగుతోంది. అష్టమ స్థానంలో ఉండే గురుడు మనకి పన్నెండో ఇంటిని, అలాగే రెండో ఇంటిని, నాలుగో ఇంటిని దర్శించడం జరుగుతోంది. ఎప్పుడైతే పన్నెండో ఇంట్లో ఉండడం జరుగుతుందో, ఆకస్మికమైన అష్టమంలో ఉండడం జరుగుతుందో ఆకస్మికంగా ఖర్చులు అనేవి అధికంగా ఉంటాయి. ఆరోగ్య విషయంలో కూడా శ్రద్ధ తీసుకుంటూ ముందుకు వెళ్ళాలి. అలాగే దాంతోపాటుగా ఇతరులకి అంటే అవసరమైనప్పుడు ఇతరులకి సహాయక సహాయ సహకారాలు అందించడం, ముఖ్యులైన వాళ్ళు ఎవరికన్నా కూడా అవసరమైతే విరాళాలు ఇవ్వడం లాంటివి, అలాగే దాన ధర్మాలు చేయడం లాంటివి కూడా అధికంగా చేస్తారు. ఖర్చులు చాలా అధికంగా ఉంటాయి. కొన్ని సందర్భాల్లో ఆ ఖర్చులు తట్టుకోవడం కూడా కష్టంగానే ఉన్నంతగా వీళ్ళకి అవకాశాలు కనబడుతున్నాయి. అలాగే మాట విలువ విషయంలో యథార్థవాది బంధు విరోధిలాగా వీళ్ళు ఏం మాట్లాడినా ఇతరులకు వేరే విధంగా ధ్వనించి అపార్థాలకు అవకాశం ఉంది కాబట్టి వీళ్ళంత తక్కువ మాట్లాడుతూ ఎక్కువ వింటూ ముందుకు వెళ్తే అన్ని విధాల అపార్థాలకి లోను కాకుండా ఉండే అవసరమైతే అవకాశం అయితే ఉంది. ఇక దాంతోపాటుగా ఎప్పుడైతే ఈ యొక్క గురుడి దృష్టి వల్ల విద్యా సంబంధమైన విషయాలు, గృహ మొదలైన వాటి విషయాల్లో వీళ్ళకి గృహ నిర్మాణానికి కానీ గృహ మార్పులకు కానీ వీళ్ళు ప్రయత్నాలు చేస్తూ ఉంటారు. దానికి సంబంధించి కొంత అనుకూలత అనేది కూడా కనబడుతుంది. అయితే ఈ గురుడు వీళ్ళకి మే ఒకటి నుంచి సంవత్సరాంతం వరకు వృషభ రాశిలో నవమ స్థానంలో సంచరించడం అనేది జరుగుతుంది. శత్రుక్షేత్రమైన నవ నవమ స్థానంలో వృషభ రాశిలో సంచరించేటప్పుడు వీళ్ళకి తండ్రికి సంబంధించిన ఆరోగ్య విషయాల్లో కానీ, అలాగే ఆధ్యాత్మికమైన అంశాలలో కానీ, సంతృప్తికి సంబంధించిన విషయాలలో కానీ కొంత ఇబ్బంది అనేది ఎదురవుతుంది. తండ్రి ఆరోగ్యం మీద ప్రత్యేకమైన శ్రద్ధ తీసుకోవాలి. అలాగే వీళ్ళకి మాటల వల్ల ఇబ్బందులు రాకుండా, వ్యక్తిగత గౌరవంలో ఇబ్బందులు కలగకుండా వీళ్ళంతవరకు స్వార్థరహితంగా ఆలోచిస్తూ ముందుకు వెళ్ళినట్లయితే వాళ్ళకి అన్ని విధాలా అనుకూలంగా ఉంటుంది. అలాగే జన సహకారం విషయంలో కూడా వీళ్ళకి అనుకూలంగా ఉంటుంది. ఇతరులు వీళ్ళకి మంచిగా సహకారాన్ని అందిస్తారు. ఆ సహకారాన్ని ఉపయోగించుకుంటూ వీళ్ళు ముందుకి వెళతారు. కానీ వీళ్ళు ఆశించిన స్థాయిలో సహకారం లేదు అనే భావన అనేది వీళ్ళకి ఎలా ఉంటుంది అంటే, ఇతరులు ఏదో నామమాత్రంగా సహకరించారు, ఆశించిన స్థాయిలో లేదు అనే అసంతృప్తి మాత్రం వీళ్ళకి ఖచ్చితంగా ఉంటుంది. అలాగే వ్యక్తిగత ఆరోగ్యం మీద కూడా శ్రద్ధ తీసుకోవాలి. స్వార్థాదులకు లోను కాకుండా నిర్ణయాలు తీసుకోవాలి. కొన్ని సందర్భాల్లో మీలో స్వార్థ కోణం చూసి మీ యొక్క సంతానం లేదా మీ సంతానంలో స్వార్థం అనేది మీరు గమనించుకొని వారితో మీరు అసంతృప్తిగా ఉండడం, దానివల్ల వాళ్ళు కొంత దూరం అవ్వడం మొదలైన వాటికి అవకాశం ఉంది. కాబట్టి వీలైనంత వరకు స్వార్థపూరితంగా ఆలోచనలు చెయ్యకుండా మీరు నిర్మాణాత్మకంగా ఆలోచిస్తూ మీరు ముందుకు వెళ్ళినట్లయితే ఈ రకమైన అసంతృప్తుల నుంచి బయటికి వచ్చే అవకాశాలు అనేవి కనబడుతున్నాయి. ఇక శని భగవానుడు ఆరో ఇంట్లో ఉండడం బట్టి ఈ KANYA RASI వాళ్ళకి సంతానం అభివృద్ధికరంగా ఉంటుంది. అలాగే రుణాలు చెల్లించడానికి రుణాలు తీరుస్తారు. అంతేకాకుండా వీళ్ళకి ఎప్పుడైతే ఈ యొక్క ఆరోగ్య విషయంలో మాత్రం అధిక శ్రద్ధ తీసుకోవాలి. అనవసర వ్యయాలకి దూరంగా ఉండాలి. దాంతోపాటుగా వీళ్ళకి ఇంకా ఎవరి దగ్గరన్నా రుణాలు తీసుకున్నట్లయితే వీలైనంత తొందరగా ఆ రుణాలు తీర్చివేయడం, అంటే ఇతరులు మిమ్మల్ని ఇబ్బంది పెట్టడానికి చేసే ప్రయత్నాల్లో వారి యొక్క ఆలస్యాల వల్ల మీకు విజయాలు అనేవి చేకూరుతాయి కనుక ఆ విషయాన్ని కూడా దృష్టిలో పెట్టుకుంటూ, అంటే ఎవరికన్నా మీరు అప్పు తీర్చవలసిన పరిస్థితి అయినప్పటికీ ఇలాంటి కారణాల వల్ల కొంత లేట్ అయినా కూడా విజయం మీదే అవుతుంది కాబట్టి వీలైనంత వరకు ఇతరుల అప్పుని వెంటనే తీర్చేయడం, ఏ రకంగానూ అప్పులు ఉంచుకోకుండా జాగ్రత్త పడడం లాంటివి చేసుకుంటూ ముందుకు వెళ్తే బాగుంటుంది. అనవసరంగా కొత్త రకమైన ఖర్చులకి అవకాశం ఇవ్వకుండా ప్రణాళికాబద్ధంగా ముందుకు వెళ్ళాలి. అంతేకాకుండా వ్యక్తుల సహకారం విషయంలో కూడా, అంటే సేవకులని సహకారం కూడా మీరు ఆశించిన స్థాయిలో లేకపోవడం వల్ల కొంత అసంతృప్తికి లోనవుతారు కనుక మిత్రుల దగ్గర నుంచి, సేవకుల దగ్గర నుంచి వారు వారి స్థాయిలో చేసిన సహకారాన్ని అంతవరకు ఉపయోగించుకుంటూ ముందుకు వెళ్తే అసంతృప్తికి లోను కాకుండా ఉంటే మీకు అన్ని విధాల విజయం అనేది లభ్యమవుతుంది. ఇక రాహుకేతువులు, రాహువు ఈ రాశి వాళ్ళకి, KANYA RASI వాళ్ళకి సప్తమ స్థానంలోను కేతువు జన్మస్థానంలోనూ ఉండడం బట్టి మీ విషయాల మీద శ్రద్ధ తక్కువగా ఉండడం, ఇతరుల కోసం మీరు సమయాన్ని, తర్వాత మీ యొక్క దాంతోపాటుగా వారికి మీరు సహకారాన్ని అందించడంలో ఎక్కువ శ్రద్ధ పెట్టడం బట్టి మీ యొక్క పనులలో ఆలస్యం మొదలైనవి ఏర్పడతాయి. కనుక మీరు ఆ రకమైన వైరాగ్య ధోరణి నుంచి బయటికి వచ్చి మీ పనుల మీద కూడా మీరు శ్రద్ధ పెట్టి జాగ్రత్తగా చేసుకుంటూ ముందుకు వెళ్ళినట్లయితే బాగుంటుందన్న విషయాన్ని గమనించుకోవాలి. అలాగే సాంఘిక సంబంధాల విషయంలోనూ భాగస్వామి విషయంలోనూ అపార్థాలు లేకుండా జాగ్రత్తలు తీసుకోవాలి. ఒకరితో ఒకరు మాట్లాడేటప్పుడు మాటల్లో వేరే రకమైన అర్థాలు ధ్వనించకుండా అపార్థాలు లేకుండా జాగ్రత్తలు తీసుకుంటూ ముందుకు వెళ్ళినట్లయితే సాంఘిక సంబంధాల విషయం కానీ, భాగస్వామి వ్యవహారాలు కానీ, లేకపోతే జీవిత భాగస్వామితో కానీ అనుకూలమైన వాతావరణాన్ని మీరే సృష్టించుకోవడానికి అన్ని విధాల ఆస్కారం ఉందన్న విషయాన్ని మీరు ఇక్కడ గమనించుకోవాలి. ఇక శనికుజులు కలిసి సంవత్సరం ప్రారంభం నుంచి మీకు జూన్ ఒకటి అంటే మే ఏప్రిల్ ఇరవై మూడు దాకా ఆరో ఇంట్లో ఉండే సందర్భంలో శత్రువుల మీద విజయం సాధిస్తారు, రావలసిన ధనాన్ని అందుకుంటారు, పోటీలలో నెగ్గుతారు. అంటే అలాంటి వాటికి ఆస్కారం అనేది బాగుంది. ఎప్పుడైతే రాహువు కుజుడు కలిసి ఏప్రిల్ ఇరవై మూడు నుంచి జూన్ ఒకటి దాకా సప్తమ స్థానంలో ఉందో ఆ సమయంలో భాగస్వామి వ్యవహారాల్లో కానీ ఘర్షణాత్మకమైన వాతావరణంలో జాగ్రత్తలు తీసుకుంటూ ముందుకు వెళ్ళాలి. అపార్థాలకు లోను కాకుండా జాగ్రత్తలు అనేవి తీసుకోవాలి. ముఖ్యంగా ఈ యొక్క కన్యారాశి వాళ్ళకి వీళ్ళు చేయవలసింది ఏంటి అంటే ప్రత్యేకమైన పరిహారంగా హనుమాన్ చాలీసా అనేది వీళ్ళు రోజు మూడు పూట్ల చదవడం అనేది మంచి ఫలితాన్ని ఇస్తుంది. ముఖ్యంగా మంగళవారం శనివారం నాడు హనుమాన్ చాలీసా వీలైనన్ని సార్లు అధికంగా ఇది చేసుకున్నట్లయితే ఆ రకమైన ఇబ్బందుల్ని, శనిదోష పరిహారాలని దేనికైనా సరే వీళ్ళకి అన్ని విధాలా బాగుంటుందన్న విషయాన్ని వీళ్ళు జ్ఞాపకం పెట్టుకుంటూ ముందుకు వెళ్ళినట్లయితే వీరికి అన్ని విధాలా బాగుంటుంది. ఈ రోజున మనం పంచాంగ శ్రవణం యొక్క ప్రయోజనాలు కూడా ముఖ్యంగా తెలుసుకోవాలి. ఎందుకంటే పంచాంగ శ్రవణం అంటే ముందుగా అసలు పంచాంగం అంటేనే తిథి వార నక్షత్ర యోగ కరణాలు. ఇది ఒక టైం టేబుల్ లాంటిది. ఏ పని ఎప్పుడు చేస్తే మంచిది, ఎలా చేయాలి, ఈ సంవత్సరం సరుకుల ధరలు ఎలా ఉన్నాయి, ఏది మార్కెట్ వాల్యూలు ఎలా ఉన్నాయి అనేవి వాటి బట్టి తెలుసుకుని చూసుకుని వెళ్ళే వాళ్ళు ఉంటారు. మరికొంతమంది వ్యక్తిగతంగా వాళ్ళకి రాశి ఫలాలు ఎలా ఉన్నాయని ఇష్టంగా చూసుకునే వాళ్ళు ఉంటారు. ఏది ఏమైనప్పటికీ కూడా మనం దీంట్లో ముఖ్యంగా తెలుసుకోవాల్సింది పంచాంగంలో ఉండే తిథి వార నక్షత్ర యోగ కరణాలు అనేవి ప్రతి వ్యక్తికి కూడా పంచాంగ శ్రవణం వల్ల లభించేది ఏది అంటే శ్రేయస్సు, ఆయుష్, పాపహరం, రోగ నివారణ, కార్యసిద్ధి. ఇవన్నీ కూడా వరుసగా తిథి వార నక్షత్ర యోగ కరణాల వల్ల వ్యక్తికి పొందడం అనేది జరుగుతుంది ఈ రోజున. అయితే అంతేకాకుండా దుస్వప్న పరిహారం అంటే ఏదన్నా చెడు కలలు వస్తే వాటి యొక్క పరిహారాలు లాంటివి, గంగా స్నాన ఫలం అనేది, సంతానం అభివృద్ధి అనేది, ఆయుర్వృద్ధి అనేది, ఆరోగ్యం బాగుండడం అనేది మొదలైన వాటికి అంటే మొదలైన అనేక రకాలైన సమాహారంగా పంచాంగ శ్రవణాన్ని యొక్క ఫలితంగా మనం భావిస్తాం. అయితే ఈ పంచాంగ శ్రవణంలో కూడా మనం ముఖ్యంగా తెలుసుకోవాల్సింది ఏంటంటే నవగ్రహాలు కూడా ఈ రోజున వ్యక్తులందరినీ కూడా దీవించి రకరకాల ఇది, ఎందుకంటే పంచాంగం అంటేనే నవగ్రహాలకు సంబంధించిన అంశాలన్నీ అందులో మనం ప్రస్తావించడం జరుగుతుంది. అది రాశి ఫలాల్లోనైనా, ప్రతిరోజు జరిగే కార్యక్రమాల్లోనైనా, దినఫలాలైనా, అలాగే తారాబలం, ప్రతి దాంట్లోనూ నవగ్రహాల యొక్క ప్రభావం ఉంటుంది. కాబట్టి ఇందులో ముఖ్యంగా పంచాంగ శ్రవణం వల్ల వ్యక్తులందరికీ కూడా సూర్యుడి వల్ల శౌర్యం అనేది, చంద్రుడి వల్ల ఇంద్ర సమానమైన వైభవం అనేది, అలాగే కుజుడి వల్ల శుభం, శుక్రుడి వల్ల సుఖం, గురుడి వల్ల ఐశ్వర్యం, అలాగే శని వల్ల ఆయుర్దాయం, బుధుడి వల్ల బుద్ధి, రాహు వల్ల బాహుబలం, అలాగే కేతు వల్ల కులాధిక్యత మొదలైన వాటన్నిటినీ కూడా నవగ్రహాలు దీవించి వ్యక్తి మీద ప్రసరింపజేస్తాయి. కాబట్టి ఈ రోజున తప్పనిసరిగా పంచాంగ శ్రవణం చేయడం, లేకపోతే పంచాంగ శ్రవణం జరిగే ప్రదేశాలకి వెళ్ళడం అనేది, పంచాంగాన్ని పూజ చేయడం అనేది, ఇలాంటివన్నీ చేసుకుంటూ పెద్దల యొక్క ఆశీస్సులు తీసుకుంటూ, కుటుంబంలో ఉండే పెద్దల దగ్గర నుంచి ముఖ్యంగా వారి యొక్క ఆశీస్సులు తీసుకుంటూ ముందుకు వెళ్ళి నూతన కార్యక్రమాలు చేపట్టి చేపట్టిన వారికి కూడా చక్కని సమయంలో దాన్ని ఇవాళ మొదలుపెట్టినట్లయితే తప్పనిసరిగా ఈ సంవత్సరం అంతా శ్రీ క్రోధీనామ సంవత్సరంలో అన్ని విధాలుగా విజయాలు, ఆశించిన ప్రయోజనాలు, అన్ని రకాలుగా ఆయురారోగ్య ఐశ్వర్యాలు, నవగ్రహాలు ఇవ్వాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ అందరికీ మరొక్కసారి శ్రీ క్రోధినామ సంవత్సర ఉగాది శుభాకాంక్షలు.